హలో అండి, నా పేరు లక్ష్మి. ఏ దేశమేగినా నవల 17వ భాగం. మూడంటే మూడే రోజులు అన్నా చెల్లెళ్ళిద్దరూ బుద్ధిగా ఊళ్ళోనే ఉన్నారు. ఒకరోజు సాయంత్రం మాత్రం మహేశ్వరి వెంటాల పొలాలకు వెళ్ళి చూసి వచ్చారు. తర్వాత తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఇలా సీడీలు వేసుకొని టీవీలో సినిమాలు చూశారు. కుక్కతోక వంకర అంటారు. ఆ వంకర తీయడం అంత సులువేమీ కాదు. అలాగే పూర్తిగా అమెరికా సంస్కృతికి అలవాటు పడిపోయిన అన్నా చెల్లెళ్ళిద్దరికీ కుదురుగా మున్నలూరులో ఉండడం సాధ్యం కాలేదు. ముఖ్యంగా ఇద్దరికీ షాంపెన్, బీర్ల వంటివి తాగడం అలవాటు. డిస్కోటెక్లు, పబ్బులు, మ్యూజిక్ షోలు వంటివి ఇక్కడ ఉండవు. గోళ్లు గిల్లుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఉండడం అసాధ్యమైపోయింది. పైగా ఇక్కడి వాతావరణంలో వేడి కూడా వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంది. నాలుగో రోజు తాము బయటికి వెళ్ళడానికి ఏసీ కారు కావాలని పెదనాన్న రామలింగేశ్వరరావుని అడిగారు. ఆయన వెనక ముందు చూడకుండా విజయవాడలోని టూరిస్ట్ కంపెనీకి ఫోన్ చేసి మంచి ఏసీ కారును రప్పించారు. ఉదయం 10 గంటలకి కారులో విజయవాడ వెళ్ళి చక్కగా బీర్ తాగి ఖరీదైన హోటల్లో లంచ్ తీసుకుని డిస్కో డ్యాన్సుల్లో పాల్గొని రాత్రి 10 గంటలకు ఇంటికి చేరుకున్నారు. ఖర్చు 8,000. ఇక అది మొదలు ఏసీ కారు రప్పించుకుని అప్పుడప్పుడు బయటకు వెళ్లడం ఆరంభించారు. మొదట విజయవాడ వరకే వెళ్లేవారు. తర్వాత హైదరాబాదు వెళ్లడం మొదలుపెట్టారు. 10 రోజులు గడిచిపోయాయి. అమెరికా నుంచి అన్నపూర్ణేశ్వరి ఫోన్ చేస్తే అంతా బాగానే ఉంది, పిల్లల్లో మార్పు వస్తోందని అబద్ధం చెప్పాడు రామలింగేశ్వరరావు. నిజానికి మార్పు సంగతి ఎలా ఉన్నా అనంతసాయి, సాయి శివానీలకు ఇక్కడ ఉండడం ఇష్టం లేదు. తమకు అలవాటైన పద్ధతుల్ని వదులుకోమని, ఇక్కడి పద్ధతులు నేర్చుకోమని పెదనాన్న రామలింగేశ్వరరావు, పెద్దమ్మ మహాలక్ష్మి, అటు మేనత్త భ్రమరాంబ తమకు బుద్ధులు చెప్పడం వాళ్ళకి ఇష్టం లేదు. అందుకే ఎడాపెడా ఖర్చులు వాయించేస్తే భరించలేక వీళ్లే తమను వెనక్కి పంపించేస్తారన్న ఆలోచనతో మరింత స్వేచ్ఛగా ప్రవర్తించడం ఆరంభించారు. ఇక్కడి వాళ్ళందరూ అమెరికా నుంచి వచ్చారన్న ఒకే ఒక్క కారణంతో అనంతసాయి, సాయి శివానీలను మరీ నెత్తికెత్తుకొని అపురూపంగా చూడటం మహేశ్వరికి నచ్చలేదు. వాళ్ళని చూస్తుంటే ఆమెకు అసూయగా ఉంది. కొంచెం కూడా తన గురించి పట్టించుకోని అనంత్ మీద పీకల దాకా కోపంగా ఉంది. ఇక నవీన్ అయితే వీళ్ళని పట్టించుకోవడం మానేశాడు. 20 రోజులు గడిచిపోయాయి. పరిస్థితిలో మార్పు లేదు. ఎవరు చెప్పినా వినే పరిస్థితి లేదు. మున్నలూరు ఎప్పుడు వస్తారో ఎప్పుడు వెళతారో తెలియనంతగా అన్నాచెల్లెళ్ళిద్దరూ తమ సరదాల్లో మునిగి తేలుతున్నారు. తరచూ హైదరాబాదు వెళ్ళిపోతున్నారు. అప్పుడప్పుడు చెన్నై కూడా వెళ్ళొస్తున్నారు. మంచినీళ్ళలా డబ్బు ఖర్చు పెడుతున్నారు. ఏం చేసినా ఏం చెప్పినా వాళ్లలో మార్పు రానందుకు అంతా బాధపడుతుంటారు. అమెరికా నుంచి ఫోన్ చేసిన తమ్ముడు గోపాల్కి ఇదే విషయం చెప్పాడు రామలింగేశ్వరరావు. అంతా బాధపడటమే కాదు, కోపం ముంచుకొచ్చింది అతనికి పిల్లల మీద. అన్నయ్య, ఈ విషయాలు అమ్మకు తెలియనీకు. ఫోన్ చేస్తే వాళ్ళు చాలా మారిపోయారని, పద్ధతుల్లోకి వచ్చేశారని చెప్పు. నేను వీలు చూసుకుని అక్కడికి వస్తాను. వచ్చాక ఏం చేయాలో ఆలోచిద్దాం అంటూ సూచించాడు. తల్లి ఫోన్ చేస్తే అదే విధంగా చెప్తూ వచ్చాడు రామలింగేశ్వరరావు. ఇక్కడ మరో ముఖ్య విషయం ఉంది. మంచి పద్ధతులు అలవర్చుకోమని చెప్పి కొడుకుని కూతుర్ని ఇండియా పంపించిన మరునాడే డాక్టర్ గోపాల్ ముందు చూపుతో ఒక నిర్ణయం తీసుకున్నాడు. అక్కడ తమ ఇంటి ఫోన్ నెంబర్లు, ఆసుపత్రి ఫోన్ నెంబర్లు, ఇతర సెల్ నెంబర్లు కూడా మార్పించేశాడు. తన పర్సనల్ సెల్ నెంబర్ తప్ప మిగతావన్నీ మారిపోయాయి. మారిన నెంబర్లు ఒక రామలింగేశ్వరరావుకి మాత్రమే చెప్పి పొరపాటున కూడా కొత్త నెంబర్లు అనంత్ శివానీలకు ఇవ్వద్దని చెప్పాడు. ఎందుకంటే పొరపాటున వాళ్ళు అమెరికాలోని తమ ఇంటికి ఫోన్ చేసి సత్యవతితో గాని అన్నపూర్ణేశ్వరితో గాని మాట్లాడితే వాళ్ళు మారలేదని తెలిసిపోయి తిరిగి తన తల్లి బెంగతో మంచాన పడే ప్రమాదం ఉంది. అందుకే ఈ విషయంలో ముందే జాగ్రత్త పడ్డాడు గోపాల్. ఈ పరిస్థితుల్లోనే 5 వారాలు గడిచిపోయాయి. అక్కడ అమెరికాలో ఏమిట్రా గోపాల్ హడావుడి, ఎక్కడికన్నా ప్రయాణమా? రాత్రి 9 గంటల ప్రాంతంలో ప్రయాణానికి సిద్ధమవుతున్న కొడుకును చూసి అడిగింది అన్నపూర్ణేశ్వరి. అవునమ్మా, ప్రపంచ గుండె జబ్బు నిపుణుల సదస్సు ఒకటి జర్మనీలోని బెర్లిన్ నగరంలో జరుగుతుంది. దానికి హాజరవ్వాలి. 4 రోజుల సదస్సు అది. వారం రోజుల్లో తిరిగి వచ్చేస్తాను చెప్పాడు. మరి చెప్పావు కాదేరా, యూరప్ కూడా చాలా బాగుంటుందటగా. అమెరికా చూపించారు, ఇండియా వెళ్లేలోనా యూరప్ చూడద్దా? చెప్తే నీతో పాటు నేను వచ్చేదాన్నిగా అంది ఉత్సాహంగా ఆవిడ. ఇండియా వెళ్ళిన పిల్లలు పద్ధతుల్లోకి వచ్చేస్తున్నారని తెలిసినప్పటి నుంచి ఆవిడ ఆరోగ్యం కుదుటపడింది. ఉత్సాహంగా ఎప్పటిలా ఉంటుంది. తల్లి కోరిక విని చిన్నగా నవ్వాడు. అమ్మా, నేను వెళ్లేది కాన్ఫరెన్స్కి, యూరప్ ట్రిప్కి కాదు. నేను వచ్చాక నిన్ను కోడలిని పంపిస్తాను, హ్యాపీగా చూసి రావచ్చు అంటూ నచ్చ చెప్పాడు. నిజానికి గోపాల్ బయలుదేరింది ఇండియాకు, జర్మనీకి కాదు. ఇండియా అని చెప్తే వెంట వచ్చేస్తానని అన్నపూర్ణేశ్వరి గొడవ చేస్తుందని జర్మనీ వెళుతున్నట్టు అబద్ధం చెప్పాడు. అంతా బాగానే ఉంది గాని వీళ్ళేమిట్రా, అనంత్ గాని శివానీ గాని ఇక్కడికి ఫోన్ చేయటం లేదేంటి? ఏమాత్రం మార్పు వచ్చిందో తెలుసుకుందామంటే వీలు కావడం లేదు. ఇక్కడ నుంచి ఫోన్ చేస్తే అంతా బాగానే ఉందంటాడు పెద్దోడు. పిల్లల్ని పిలవమంటే బయటికి వెళ్లారు, వచ్చాక ఫోన్ చేయిస్తానంటాడు, చేయడు. ఇక్కడ చూస్తే ఫోన్ నెంబర్లు మారిపోయాయి. అమ్మా, నీకంతా చాదస్తం, అన్నయ్య చెప్తున్నాడుగా, ఇంకా ఎందుకు కంగారు? మారిన ఫోన్ నెంబర్లు వాళ్ళకి తెలుసు, చేస్తారులే. నేను జర్మనీ నుంచి రాగానే మాట్లాడదాం. నాకు ఫ్లైట్కి టైం అయింది, వస్తాను. సత్య, టేక్ కేర్, వారం రోజుల్లో వచ్చేస్తాను అన్నాడు భార్యతో. అలాగే, ఆరోగ్యం జాగ్రత్త అంది సత్యవతి. తల్లితో పాటు తన భార్య వీడ్కోలు చెబుతుండగా కారు స్టార్ట్ చేసుకుని ఎయిర్పోర్ట్కి వచ్చేశాడు గోపాల్.
కారుని డ్రైవర్ వెనక్కి తీసుకుపోయాడు. గోపాల్ తన సూట్ కేస్, హ్యాండ్ బ్యాగ్తో న్యూయార్క్ ఫ్లైట్ ఎక్కి అర్ధరాత్రి దాటిన కొద్దిసేపటికి న్యూయార్క్ చేరుకున్నాడు. తెల్లవారుజాము 4 గంటలకి అతను ఎయిర్ ఇండియా విమానంలో ఉన్నాడు. విమాన్ లండన్ హీత్రో విమానాశ్రయంలో ఆగినప్పుడు ఇండియాకు ఫోన్ చేసి తను వస్తున్నట్లు అన్న రామలింగేశ్వరరావుకి చెప్పాడు. గంట విరామం తర్వాత విమానం గాల్లోకి లేచింది. డాక్టర్ గోపాల్ ఇండియా వస్తున్న సంగతి ఆ ఇంట్లో రామలింగేశ్వరరావు ఒక్కడికే తెలుసు. ఈ విషయం సీక్రెట్గా ఉంచమని గోపాల్ చెప్పడంతో తను ఎవరికీ చెప్పలేదతను. పని మీద తిరుపతి వెళుతున్నట్టు ఇంట్లో చెప్పి తన కారు తీసుకుని రాత్రికి రాత్రే హైదరాబాదు వచ్చేశాడు అతను. ఎప్పటిలాగే మిగిలిన రాత్రి హోటల్లో గడిపి ఉదయం 8 గంటలకు స్నానాధికాలు ముగించుకుని టిఫిన్ చేసి రెడీ అయ్యాడు. హోటల్ బిల్లు క్లియర్ చేసి కారులో ఎయిర్పోర్టుకి చేరుకున్నాడు. అతను వచ్చిన అరగంటలో బాంబే నుంచి వచ్చిన విమానం ల్యాండ్ అయింది. కస్టమ్స్ చెక్కింగ్ ముగించుకుని బయటకు వచ్చిన తమ్ముణ్ణి ప్రేమగా కౌగిలించుకున్నాడు రామలింగేశ్వరరావు. పరస్పర యోగక్షేమాలు మాట్లాడుకుంటూనే వచ్చి కారులో కూర్చున్నారు. కారు స్టార్ట్ చేశాడు రామలింగేశ్వరరావు. నువ్వు చాలా అలసినట్టు కనిపిస్తున్నావు, విశ్రాంతి తీసుకుంటానంటే చెప్పరా, హోటల్లో స్టే చేద్దాం, మధ్యాహ్నం భోంచేసి బయలుదేరవచ్చు దారిలో తమ్ముణ్ణి అడిగాడు. అదే బెటర్ అనుకుంటున్నాను అన్నాడు గోపాల్. దగ్గరలోని 3 స్టార్ హోటల్లో రూమ్ తీసుకున్నాడు రామలింగేశ్వరరావు. గోపాల్ స్నానం చేసి వచ్చాక టిఫిన్ తీసుకునే వరకు కుటుంబ విషయాలేమీ మాట్లాడుకోలేదు ఇద్దరు. రిలాక్స్డ్గా కూర్చున్నాక అడిగాడు గోపాల్. ఏమిటన్నయ్యా, వాళ్ళలో మార్పు రాలేదంటే బాధగా ఉంది, మారే అవకాశం లేదంటావా అని అడిగాడు బాధగా. అదే అర్థం కావడం లేదు. మాట్లాడితే ఏసీ కారు తెప్పించుకుంటారు, హైదరాబాద్ తరచూ వస్తుంటారు, అప్పుడప్పుడు చెన్నై వెళుతుంటారు. యువతలోని విదేశీ వ్యామోహాన్ని క్యాష్ చేసుకోవడానికి ఇక్కడ నగరాల్లో అటువంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు. వీళ్ళకి 5 స్టార్ హోటల్లో డిన్నర్లు కావాలి, డిస్కోటెక్లు, పబ్బులలో చేరి తాగడం, పిచ్చి పట్టినట్టు ఆడటం పాడటం, అర్ధనగ్నంగా డ్యాన్సులు, బీరు, చాచా. ఇంతగా వీళ్ళు డబ్బు దుబారా చేస్తున్నారంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. ఇప్పటికీ అప్పుడే వీళ్ళు చేసిన ఖర్చు 10 లక్షలు దాటింది. నాకు డౌట్ తమ్ముడు, ఇలా అల్లరి చిల్లరగా తిరిగి దుబారా ఖర్చులు చేస్తేనే భరించలేక నేను వెనక్కి పంపించేస్తాననే ఆలోచనలో వీళ్ళున్నారని అనుమానంగా ఉంది. ఏం చేయాలో నువ్వే చెప్పాలి అంటూ పరిస్థితిని తమ్ముడికి క్లుప్తంగా వివరించాడు. అంతా విని భారంగా నిట్టూర్చాడు గోపాల్. లేదన్నయ్య, వీళ్ళు ఎన్ని పిచ్చి వేషాలు వేసినా వీళ్లలో మార్పు రానంత వరకు వెనక్కి తీసుకువెళ్లే ప్రసక్తి లేదు అన్నాడు స్థిరంగా. అయితే ఎంతకాలం ఇలా లక్షలకు లక్షలు మంచినీళ్ళలా జరపడం తప్ప ఉపయోగం ఏమీ ఉండదు. అలాగని వాళ్ళు అడిగిన డబ్బు ఇవ్వకుండానూ ఉండలేం. లేదు లేదు, డబ్బు ఇవ్వడం ఆపకు, ఎంత అవసరమైనా నేను పంపిస్తాను. ఇదే అమెరికాలో కూడా ఇలాగే వాళ్లకు డబ్బిచ్చి నువ్వే వాళ్లను బాధ్యత లేకుండా చేసినట్టున్నావు.
అమెరికాలో పరిమితంగానే ఖర్చు చేసేవాళ్ళు. అయినా అది ఎక్కువే అనుకో. నేను ఇవ్వకపోతే పార్ట్ టైం జాబ్ చేసి సంపాదించుకుని ఖర్చు చేసేవాళ్ళు. ఇక్కడ ఛాన్స్ లేదు. నువ్వన్నది కరెక్ట్. విపరీతంగా ఖర్చు చేస్తే తట్టుకోలేక అమెరికా పంపించేస్తారని వాళ్ళిద్దరూ ఇలా చేస్తున్నారు. వీళ్ళని ఎలా దారికి తేవాలో నాకు తెలుసు. ఏమిట్రా నీ మొండితనం? ఎందుకు వచ్చింది? అమెరికా తీసుకెళ్ళిపో. వాళ్ళకి నచ్చిన పద్ధతిలోనే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. పెళ్ళైతే వాళ్లే పద్ధతిలోకి వస్తారు. పెళ్ళి ఎలా చేయమంటావు? ఫారెన్ కోడల్ని ఫారెన్ అల్లుణ్ణి తెచ్చుకోమంటావా? అది కాదురా తమ్ముడు. అన్నయ్య, ఇంకేం చెప్పకు. చెల్లాయికి మాట ఇచ్చాను, వాళ్ళ పిల్లలతోనే మా పిల్లల పెళ్ళిళ్ళు జరుగుతాయని. ఇక అమ్మ ఆశ మనకు తెలుసు. వీళ్ల పెళ్ళిళ్ళు చూడటమే తన జీవితాశయం అంటుంది. కానీ వీళ్ళిలా అమెరికా స్టైల్ వెలగబెడుతుంటే చూస్తూ చూస్తూ చెల్లాయి పిల్లలకిచ్చి ఎలా పెళ్లి చేయటం? వద్దురా, నేను చూస్తూనే ఉన్నా కదా. అనంతలో గాని శివానీలో గాని మేమంతా ఎంత చెప్పినా కూడా ఆవగించంత కూడా మార్పు రాలేదంటే ఇక ముందైనా వస్తుందన్న నమ్మకం నాకు లేదు. చెల్లాయితో కూడా చెప్పేస్తాను. వాళ్ళు గాని మీరు గాని బయట సంబంధాలే చూసుకోండి, సమస్యలు రావు. అది జరగదు. నీకో ముఖ్య విషయం చెప్పాలన్నయ్య. మేము అమెరికాలో ఇంకో 5 ఏళ్లు మాత్రం ఉంటాం. ఈ లోపల వీళ్ల పెళ్లిళ్లు జరిపించి నవీన్ని మహేశ్వరిని కూడా మాతో పాటు అమెరికా తీసుకెళ్లి కొంతకాలం మా దగ్గరే ఉంచుకుంటాం. మేము అక్కడి నుంచి వచ్చే లోపలే ఇక్కడ పెద్ద హాస్పిటల్ కట్టించాలి. ఆ హాస్పిటల్కి అమ్మ చేతుల మీదుగా ఓపెన్ చేయించాలి. పేద మధ్యతరగతి ప్రజలకి నా వైద్య సేవలు అందుబాటులోకి తేవాలి. అమ్మ ఆశీస్సులతో ఈ స్థితికి ఎదిగాను. అమ్మ ఆశల్ని నెరవేర్చటం మన బాధ్యత. నవీన్ని అమెరికాలో డాక్టర్ని చదివిస్తాను. ఇష్టపడితే మహేశ్వరి కూడా డాక్టర్ కోర్సులో చేరుతుంది. ఇక అనంత్ శివానీలు ఇద్దరికీ బిజినెస్ మేనేజ్మెంట్ అంటే ఇష్టం. హాస్పిటల్ నిర్వహణ బాధ్యతలు వాళ్ళు చూసుకుంటారు. ఇవన్నీ జరగాలంటే అనంత్ శివానీలకు తమ బాధ్యతలు తెలియాలి. తెలిసేలా చేస్తాను అంటూ మనసులో మాటను అన్నగారికి వివరించాడు గోపాల్. తరువాయి భాగం మరో వీడియోలో.